రాష్ట్రంలో తొమ్మిది రోజులు జరుపుకునే సద్దుల బతుకమ్మ వేడుకలు నిర్వహించడం పూర్వకాలం నుంచి ఆనవాయితీగా వస్తుంది. దీనికి గాను మున్సిపల్ పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. బతుకమ్మ నిమజ్జన ఘాట్స్ వద్ద స్వాగత తోరణం, అధికారులు, పట్టణ ప్రముఖులు, నాయకులు కూర్చుని వేడుకలు తిలకించేందుకు వేదిక సిద్ధం చేశారు. బతుకమ్మ ఆడేందుకు వీలుగా అవసరమయ్యే ప్రాంతంలో మొరం పోసి చదును చేశారు. విద్యుత్ ఫ్లడ్ లైట్లు అమర్చారు. పట్టణంలో కూడల వద్ద విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. పండుగ సందర్భంగా మంచిర్యాల సబ్ డివిజన్ పరిధిలో ప్రజలకు ఏసీపీ అఖిల్ మహాజన్ పలు సూచనలు చేశారు. దసరా పండుగ పురస్కరించుకుని సొంత ఊళ్ళోకి వెళ్లేవారు స్థానిక పోలీస్ స్టేషన్స్లో సమాచారం అందించాలని, దొంగతనాలు జరగకుండా గస్తీలు ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు. సద్దుల బతుకమ్మ ఆడుతున్న క్రమంలో ఆకతాయిలు వేధింపులకు పాల్పడితే హండ్రెడ్ సేవలు వినియోగించుకోవాలని తెలిపారు. యువకులు రోడ్లపై మద్యం సేవించి వాహనం నడపొద్దని ఆయన సూచించారు. ప్రజలందరూ పోలీసులు సూచించిన ఆదేశాలు తప్పనిసరిగా పాటించాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. అందరికీ బతుకమ్మ మరియు ఇది దసరాకి శుభాకాంక్షలు. ఇప్పుడు బతుకమ్మ అంటే మనం మంచి ఇది మంచిర్యాల మున్సిపాలిటీతో పాటు ఇంకా చిన్న చిన్న పోలీస్ స్టేషన్స్లో వాళ్ళ గ్రామ పంచాయతీతో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు ఏర్పాటు పెట్టాము. అక్కడ ఘాట్స్లో మన వాళ్ళు ఉంటారు. ఎవరైనా అట్లా eve teasing, physical harassment, sexual harassment అట్లా చేయకండి. మన వాళ్ళు almost one fifty to two hundred మనం ఫోర్స్ పెడతాము. ఎవరైనా అట్లా చేస్తే మనం తొందరగా అది కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాము. మనకి కూడా అట్లా అది పీస్ఫుల్గా ఇది జరగవాలి. ఇంకా దసరాలో కూడా మనం ఇది మార్నింగ్ నుండి సాయంత్రం వరకు డీడీ డ్రంక్ డ్రైవ్ చేస్తాము. ఎవరైనా ఇది ప్లీజ్ మందు తాగి బయట రాకండి. దానికి మీరు పీస్ఫుల్గా సెలబ్రేట్ చేయాలి. మీ ఫ్యామిలీతో పాటు దసరా కూడా ఫ్యామిలీతో పాటు కుటుంబంతో పాటు చేస్తే అప్పుడు ఇది మంచి అది ఫెస్టివల్ లాగా ఫీల్ అవుతుంది. సో ఇంకా అది డ్రంక్ డ్రైవ్లో వస్తే ఇంకా ఎఫ్ఐఆర్ వస్తుంది, ఇంకా కేసు వస్తుంది, బండి సీజ్ అవుతుంది. మనం మీ అమ్మ నాన్న లేకపోతే మీ వైఫ్కి పిలిచి ఇక్కడ కౌన్సిలింగ్ ఇస్తాము. సో దాని కాకుండా అదే మతలబ్ మంచి ఏంటి, మీరు ఇది తాగి బయట రాకండి. ఇంకా నెక్స్ట్ మనం ఇప్పుడు దసరా ఉంటే ఇక్కడ చాలా మంది వాళ్ళ ఊరికి పోతారు, వాళ్ళ అమ్మ నాన్న అమ్మ వాళ్ళ ఇల్లుకి ఇల్లుకి పోతారు, ఊరికి పోతారు. సో దానికోసం ప్లీజ్ మీరు ఇల్లు నుండి బయట పోయినప్పుడు పెద్ద లాక్ బయట పెట్టకండి, లోపల పెట్టండి. ఒక లైట్ ఆన్ చేయండి లోపల, సో that బయట వాళ్ళకి తెలిసిపోతుంది లోపల ఎవరైనా ఉన్నారు. ఇంకా మన వాళ్ళకి చెప్పాలి, మనం ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నాం ప్రతి పోలీస్ స్టేషన్కి. మీరు బయట పోయినప్పుడు మనకి చెప్పాలి. మనం అక్కడ మీ ఇల్లు దగ్గర వచ్చి ఎక్కువ పెట్రోలింగ్ చేస్తాము. సీసీటీవీస్ కూడా మీరు పెట్టవచ్చు, దానికి మీకు హెల్ప్ వస్తుంది. ఇంకా మార్కెట్లో ఎక్కువ ట్రాఫిక్ ఉన్న వల్ల మనం మార్కెట్లో కూడా రెగ్యులేట్ చేస్తున్నాము. మాత్రమే ఫోర్ వీలర్స్ మనం ఫిఫ్టీన్ వరకు దసరా వరకు మనం మార్కెట్లో మంచిర్యాల మార్కెట్లో పంపము. మాత్రమే టూ వీలర్స్ అలౌడ్, అదే కూడా టూ పిఎం తర్వాత అలౌడ్ ఉన్నాయి. Thank you.